సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు మండలంలోని అన్ని గ్రామాల్లో ఉచితంగా గాలికుంటు వ్యాధి నివారణ టీకాలు వేయడం జరుగుతుందని రాచర్ల మండలం అనుములవీడు పశువైద్య శాఖ అధికారి డాక్టర్ పి నాగమణి తెలిపారు.
ఓకే.
చెప్పండి.
నా పేరు నాగమణి అండి. నేను అనుమలవీడు పశు వైద్యశాలలో పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం గాలికుంటు వ్యాధి గురించి తెలుసుకుందాము. గాలికుంటు వ్యాధి అనేది ఒక వైరల్ జబ్బు. ఇది పశువుల్లో మనకి వస్తుంది. ఇది వచ్చినప్పుడు ఏంటంటే నోటి మధ్యలో, నోట్లో, గిట్టల మధ్యలో, ఇంకా పొదుగుండే వాటికైతే పొదుగు మీద మనకి నీటి పొక్కులాగా రావడం జరుగుతుంది. ఇంకా జ్వరం అనేది ఎక్కువగా ఉండిద్ది. ఈ నీటి పొక్కులు ఇవి పగిలిపోవడం వల్ల నోటి నుంచి జొల్లు రావడము, తినలేకపోవడము, నడవలేకపోవడము, ఇంకా పాలిచ్చే వాటిలైతే పాలు తగ్గడము, ఇదంతా కూడా జరుగుతుంది. అయితే ఈ గాలికుంటు వ్యాధి అనేది వైరల్ జబ్బు కాబట్టి దీనికి ముఖ్యంగా టీకా వేయించుకోవడం అనేది చాలా ముఖ్యం. ఈ టీకా కార్యక్రమం అనేది గవర్నమెంట్ తరఫున ఉచితంగా మేము ఈ నెల 15వ తేదీ నుంచి వచ్చే నెల 15వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాల్సిందిగా పశుపోషకులందరూ కూడా టీకాని ఉపయోగించుకొని జంతువుల్ని ఈ వ్యాధి నుంచి రక్షించవలసిందిగా కోరుతున్నాను. వేయడం కోసం మా సిబ్బంది ప్రతి గ్రామానికి వస్తారు. మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఏదో అపోహల వల్ల వేయించుకోకుండా ఇబ్బంది పడకుండా ఈ టీకాని ఖచ్చితంగా వేయించి యానిమల్స్కి వాటిని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.